Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and fifty five. Rudra కోర్టులో ఏం జరిగిందో, కోర్టులో ఎవరెవరికి ఏ శిక్ష విధించారో కనుక్కోవడానికి ఎస్ఐకి రాంప్రసాద్ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎస్ఐ కానీ రాంప్రసాద్ కానీ తమ ఫోన్ని లిఫ్ట్ చేయడం లేదు. ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉన్నాడు రుద్ర. రామయ్య ముందర ప్రతాప్ గురించి గాని రాజ్యం గురించి గాని పైకి ఎవరూ మాట్లాడడం లేదు. కానీ అందరి మనసుల్లో ప్రతాప్కి, సూర్యవర్ధన్కి, నందగోపాల్కి, రాజ్యానికి ఈరోజు కోర్టు ఏ శిక్ష విధించి ఉంటుందో తెలుసుకోవాలని ఉంది. ఒక అరగంట కల్లా రాంప్రసాద్ వాళ్ళ టీం మెంబర్స్తో కలిసి రాజ్యాన్ని వెంట పెట్టుకుని ఆ గుడి ప్రాంగణంలోకి అడుగుపెట్టాడు. అక్కడి వారంతా రాజ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా నాగేంద్ర రాజ్యాన్ని అక్కడ చూసి కోపంతో ఊగిపోయాడు. బయట అందరి ముందర గొడవ వద్దని అందర్నీ గదిలోకి పిలిపించాడు రామయ్య. రామయ్య పిలిచాడని అందరూ గదిలోకి వెళ్తారు. నాగేంద్ర రాజ్యం వైపు చూసి, నీకు నా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పిన తర్వాత కూడా ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చావు అని రాజ్యాన్ని నానా మాటలు అంటాడు నాగేంద్ర. నాగేంద్ర కోపంగా రాంప్రసాద్ వైపు చూసి, ఈవిడిని ఇక్కడికి తీసుకురమ్మని నీతో ఎవరు చెప్పారు అని గట్టిగా అడుగుతాడు. రాంప్రసాద్ రామయ్య వైపు చూశాడు. అన్నయ్య, రాజ్యాన్ని నువ్వే ఇక్కడికి తీసుకుని రమ్మని చెప్పావా అని నాగేంద్ర అడుగుతాడు. అవును అని తల ఊపుతాడు రామయ్య. ఎందుకన్నయ్యా ఈ నరరూప రాక్షసిని మళ్ళీ మన కుటుంబంలోకి ఎందుకు అడుగు పెట్టనిస్తున్నారు అన్నయ్య అని అడుగుతాడు. రామయ్య నాగేంద్ర వైపు చూసి, నువ్వు తనతో ఏ బంధం వద్దు అనుకుంటున్నావు, అది నీ ఇష్టం నాగేంద్ర. కానీ తన కడుపున పుట్టిన బిడ్డ తనతో ఇంకా బంధాన్ని తెంపుకోలేకపోతోందిరా, ఎంతైనా పేగు బంధం కదరా అని అంటాడు రామయ్య. నాగేంద్ర పూజ వైపు చూశాడు. పూజ భయంతో సరోజ వెనక దాంకుంటుంది. సరోజకు కూడా ఆ టైంలో నాగేంద్రను చూసి భయం కలుగుతుంది. రామయ్య పూజ వైపు చూస్తూ, పూజకి తన కన్న తల్లి తన పెళ్లిలో తన వెనక ఉండాలని, తన తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి తనని కన్యాదానం చేయాలని, తన తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి తమ జంటను ఆశీర్వదించాలని ఆశపడుతోందిరా. పూజకే కాదు, సరోజకు కూడా తన పిన్ని తన పెళ్లిలో ఉండి తమ జంటను ఆశీర్వదించాలని పూజ, సరోజ ఇద్దరూ కోరుకుంటున్నారు.
పిచ్చి పిల్లలు తమ బాధను కోరికను మనకి చెప్తే మనం ఎక్కడ వద్దంటామేమోనని వాళ్ళ మనసుల్లోనే పెట్టుకుని బాధపడుతున్నారా. ఈ విషయం అల్లుళ్ళ ద్వారా నాకు తెలిసింది. అప్పుడే నాకు అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేస్తున్నానోనని. మగవాళ్ళం కోపాలతో కక్షలతో మనం ఎదుటి వాళ్లతో మన బంధుత్వాన్ని ఈజీగా తెంపుకుంటున్నాము. ఆడవాళ్ళు పేగుబంధం రక్తబంధాన్ని అంత తేలిగ్గా తెంపుకోలేరు కదరా. అందుకే రాజ్యానికి బెయిల్ ఏర్పాటు చేయమని నేను రుద్రతో రాంప్రసాద్తో మాట్లాడాను. ఈ విషయం అందరికీ తెలిస్తే, ముఖ్యంగా నీకు తెలిస్తే రాజ్యాన్ని ఇక్కడికి తీసుకురావడానికి నువ్వు అసలు ఒప్పుకోవనుకున్నాను. అందుకే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని రుద్రకి రాంప్రసాద్కి చెప్పాను. కానీ ఈ ఇద్దరు ఆదిత్యకి ఎంత నమ్మిన వాళ్ళంటే నేను ఎవరికీ చెప్పొద్దు అన్న తర్వాత కూడా ఈ ఇద్దరు వెళ్ళి ఆదిత్యతో మాట్లాడి ఆదిత్య ఒప్పుకున్న తర్వాత మాత్రమే ఈ పని చేశారు. నీ కొడుకు ఆదిత్య చెప్పాడనే రాంప్రసాద్ రాజ్యాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చాడు. రాజ్యం ఆదిత్య వైపు చూసింది. రుద్ర రాంప్రసాద్ ఇద్దరు సారీ అంకుల్ అని అంటారు. రామయ్య చిన్నగా నవ్వుతూ, నా మాట వినకుండా ఆదిత్యకి మీరు విషయం చెప్పినప్పుడు ఆదిత్య ఒప్పుకోడేమోనని నాకు భయం వేసింది. ఆ సమయంలో నాకు నిజంగా మీ మీద కోపం వచ్చింది. కానీ ఆదిత్య తన తల్లిని ఇక్కడికి తీసుకురావడానికి ఒప్పుకున్నాడు. ఆదిత్య పట్ల మీ నిజాయితీని చూసి నాకు ముచ్చటేసింది. రామయ్య రాంప్రసాద్ వైపు చూసి, ఇంతకీ అక్కడ కోర్టులో ఎవరెవరికి ఏ శిక్ష విధించారు అని అడిగాడు. రాంప్రసాద్ అందరి వైపు చూసి, సూర్యవర్ధన్ మనవళ్ళిద్దరినీ రాజ్యమాంటీని కోర్టు మందలించి మొదటిసారి తప్పుగా పరిగణించి మూడు రోజులు జైలు శిక్ష, అలానే లక్ష రూపాయల జరిమానా విధించారు. ఎలాగో ఋషివర్ధన్, విష్ణువర్ధన్, రాజ్యమాంటి ముగ్గురు మూడు రోజులు తమ జైలు శిక్షను అనుభవించారు కాబట్టి లక్ష రూపాయలను కడితే వాళ్లను కోర్టు విడుదల చెయ్యమన్నది. మీరు రాజ్యమాంటి బెయిల్ కోసం ఇచ్చిన అమౌంట్ని నేను అక్కడ జరిమానాగా కట్టి రాజ్యమాంటీని విడిపించాను. నందగోపాల్కి తన తమ్ముడు చక్రధర్ని చంపినందుకు తాను బతికినంతకాలం జైల్లోనే ఉండాలని శిక్ష విధించింది కోర్టు. అలానే సూర్యవర్ధన్కి కూడా తాను బతికినంతకాలం జైల్లోనే ఉండాలని శిక్ష విధించింది. సూర్యవర్ధన్ ఆస్తులన్నింటినీ జప్తు చేసింది కోర్టు. ఆల్రెడీ గోవర్ధన్, బలరాం ఇద్దరు జైల్లోనే ఉన్నారు. ఇప్పుడు ఋషివర్ధన్, విష్ణువర్ధన్ ఇద్దరికీ బెయిల్ అమౌంట్ కట్టడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఆ వంశం వారు మొత్తం పూర్తిగా రోడ్డున పడ్డారు.
ఋషివర్ధన్ విష్ణువర్ధన్ ఇద్దరూ ఇక మేము మంచి మార్గంలోనే నడుస్తాము, ఇక చెడు పనులు చెయ్యము, మంచి మార్గంలో నడిచి అందరితో నిజాయితీగా ఉంటాము, తమకి అమౌంట్ కట్టమని ఆదిత్యని బ్రతిమలాడుకోగా వాళ్ళిద్దరికీ కూడా జరిమానాను కట్టి ఋషివర్ధన్ని విష్ణువర్ధన్ని ఇద్దరిని విడిపించాడు మన ఆదిత్య. ఇకపోతే ప్రతాప్కి ఉరిశిక్ష పడింది. రెండు రోజుల్లో ప్రతాప్ని ఉరితీస్తారు అని అందరి గురించి చెప్పుకొచ్చాడు రాంప్రసాద్. మరి నందగోపాల్కి కూడా బెయిల్ దొరికింది కదా, రేపు తన కూతురి పెళ్లికి తన కూతుర్ని మనసారా ఆశీర్వదించడానికి ఇక్కడికి వస్తానన్నాడా అని అడుగుతాడు రామయ్య. ఆ మాటకు సంధ్య రామయ్య వైపు ఆశ్చర్యపోయి చూసింది. నువ్వు కూడా మా పిల్లలాంటి దానివే కదరా, మేము ఎంతమంది నీ చుట్టూ ఉన్నా నీకు నీ పెళ్లిలో నీ తండ్రి నీ పక్కనే ఉండాలని, మీ జంటను మీ తండ్రి ఆశీర్వదించాలని కోరుకుంటావు కదరా, అందుకే మీ నాన్న నీ పెళ్లిని చూస్తాడనే బెయిల్ ఏర్పాటు చేయించాను. సంధ్య కళ్ళల్లో కన్నీరు గంగలా ఉప్పొంగుతోంది. రుద్ర సంధ్య పక్కనే నిలబడి సంధ్య భుజం చుట్టూ తన చేతిని వేసి సంధ్యను దగ్గరికి తీసుకున్నాడు. రాంప్రసాద్ సంధ్య వైపు చూస్తూ, నందగోపాల్ ఆ బెయిల్ని నిరాకరించాడు అంకుల్. ఆ మాటకు సంధ్య ఆశ్చర్యంగా రాంప్రసాద్ వైపు చూసింది. నా శత్రువులతో చేతులు కలిపి నాకు నచ్చని వాడిని పెళ్లి చేసుకుంటోంది. అది నాకు కూతురు కాదు, నేను దానికి తండ్రిని కాదు. దానితో నాకు అన్ని బంధాలు తెగిపోయాయి. ఆ మాటలు విన్న సంధ్య విరక్తిగా ఒక నవ్వు నవ్వింది. రుద్ర సంధ్యను దగ్గరికి తీసుకుని, భయపడకు, ఇప్పుడు నువ్వు ఒంటరి దానివి కాదు, నువ్వు నా భార్యవి. నీకు ఎటువంటి కష్టం రానివ్వను, జీవితాంతం నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పాడు. సంధ్య రాజ్యం వైపు చూసి తన బాధను కంట్రోల్ చేసుకోలేక ఏడవడం మొదలుపెట్టింది. రాజ్యం సంధ్య వైపు చూసి తన దగ్గరికి రమ్మని సైగ చేసింది. రాజ్యం అలా పిలిచేసరికి చిన్నపిల్లలా పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజ్యాన్ని గట్టిగా పట్టుకుని బోరున ఏడ్చేస్తుంది సంధ్య. రాజ్యానికి సంధ్య అంటే ఎంత ఇష్టమో అక్కడ ఉన్న అందరికీ బాగా తెలుసు. రాజ్యం సంధ్యను ఓదారుస్తూ, ఏడవకు తల్లి, రేపు నీ పెళ్ళి. ఇటువంటి సమయాల్లో నువ్వు అసలు ఏడవకూడదు, సంతోషంగా ఉండాలి. నీ తండ్రి దుర్మార్గుడు అని తెలిసి ఈ కుటుంబాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాడని తెలిసినా, నా సంసారంలో నిప్పులు పోస్తున్నాడని తెలిసినా కూడా ఈ కుటుంబం, మీ మావయ్య అందరూ నీ జీవితం బాగుండాలని కోరుకుంటున్నారు. నువ్వు మంచిదానివే, నీ మనసు మంచిది. అందుకే నువ్వు నాలాగా మీ నాన్నలాగా కాకుండా మంచి వాళ్లకు సహాయం చేశావు, ఈ కుటుంబం సైడ్ నిలబడ్డావు. కాబట్టి నీకు అంతా మంచే జరుగుతుంది సంధ్య.
ఏడవకు, రుద్ర చాలా మంచివాడు. నిన్ను తన కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాడు. ఇక నీ తండ్రి దుర్మార్గుడే. నీ పెళ్లికి నీ తండ్రి రాకపోవడమే మంచిది తల్లి. ఆ దుర్మార్గుడి నీడ కూడా నీ సంసారం మీద నీ మీద పడకూడదు అని సంజను ఓదార్చింది రాజ్యం. భారతి అందరి వైపు చూస్తూ, కొన్ని గంటల్లో పెళ్లి పెట్టుకుని ఆ పెళ్లి పనులు చూసుకోకుండా అక్కర్లేని విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఇక్కడ నిలబడ్డారు. ఇందాకటిదాకా నవ్వుతూ మాట్లాడిన ఆ పిల్లని ఏడిపించేశారుగా. భారతి నాగేంద్ర వైపు చూసి, నువ్వు వద్దనుకుంటే తెగిపోయే బంధం కాదయ్యా మాంగళ్య బంధం అంటే. అవును, నా చెల్లెలు రాజ్యం తప్పే చేసింది. దానికి నా చెల్లెలు పశ్చాత్తాపడుతోంది కదయ్యా. రాజ్యం వల్ల ఇబ్బంది పడిన నీ పెద్ద కొడుకు తన తల్లిని క్షమించి తన తల్లిని ఈ పెళ్లికి తీసుకురమ్మని చెప్పాడు. తన వల్ల ఇబ్బంది పడిన తన ఇద్దరు కూతుర్లు కూడా తన తల్లిని క్షమించారు. ఇకపోతే రాజ్యం వల్ల ఇబ్బంది పడింది మధు ఒక్కటే. నా కోడలు మధు గురించి నాకు బాగా తెలుసు. మధు ఎప్పుడో తన అత్తగారిని క్షమించేసింది. ఇంకేంటి నీ సమస్య? నీ మనసులో రాజ్యం పట్ల ఎంత ప్రేమ ఉందో మాకు తెలియదా? ఈ మూడు రోజుల్లో నీ భార్య నీ పక్కన లేనందుకు నువ్వు ఎంతగా బాధపడ్డావో నీ కళ్ళలో ఆ బాధను మేము చూడలేదా? పై పై కోపాలను చూపించడం ఇక ఆపవయ్యా, నీ భార్యను క్షమించు అని చెప్పింది భారతి. భారతి రామయ్య వైపు చూసి, ఇక్కడ ఒక జంటకు మాత్రమే మనం పెళ్లి చేయడం లేదు, ఎనిమిది జంటలకు పెళ్లిళ్ళు చేయబోతున్నాము. బయట బోల్డన్ని పనులున్నాయి, ఇక అందరూ ముందుకు కదలండి అని చెప్పింది. నాగేంద్ర రాజ్యం వైపు కోపంగా చూశాడు. రాజ్యం మాత్రం నాగేంద్ర కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడలేకపోయింది. ఇక అందరూ ఎవరి పనులలో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇక సాయంత్రం నాలుగు గంటలకి ఆ అమ్మవారి ఆశీర్వాదాలతో ముత్తైదువులంతా కలిసి ఎనిమిది మంది జంటల పేరు మీద పసుపును దంచుతారు. ఆ ఎనిమిది జంటలకు పసుపు నలుగు రాసి మంగళ స్నానాలు చేయిస్తారు. ఒక గంటలో మెహందీ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అనగానే మధు, భార్గవి, కృష్ణ గబగబా ఆ ఎనిమిది మంది ఆడపిల్లలను చక్కగా రెడీ చేసి గుడి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పూల పందిరి కింద కూర్చోబెడతారు. ఆ ఎనిమిది మంది ఆడపిల్లలు పసుపు లెహంగా వేసుకుని ఆ పందిట్లో కూర్చొని ఉంటే చూసేవారికి అష్టలక్ష్ములే వచ్చి అక్కడ కూర్చున్నట్లు కనిపిస్తున్నది.
ఆ ఎనిమిది మంది చేతులకి మెహందీ పెట్టడం స్టార్ట్ చేస్తారు ఆ వచ్చిన మెహందీ వాళ్ళు. ఇక మధు, కృష్ణ, భార్గవి తాము రెడీ అవుదామని తమ గదులలోకి వెళ్తారు. గదిలో ధ్రువ్, ఆదిత్య పసుపు కుర్తా కింద వైట్ కలర్ ప్యాంట్ వేసుకొని ఇద్దరూ చక్కగా రెడీ అయ్యి మధుకి కనిపించారు. చక్కగా రెడీ అయిన తండ్రి కొడుకుల్ని అలా చూస్తుంటే మధు తన కళ్ళను అసలు పక్కకు తిప్పుకోలేకపోతోంది. మధు ఆ ఇద్దరి దగ్గరికి వచ్చి, ఎంత ముద్దుగా ఉన్నారో మీరిద్దరు, నా మొగుడికి నా కొడుక్కి ఎవరి దిష్టి తగలకూడదు అని ఆ ఇద్దరికి తన చేతులతోనే దిష్టి తీస్తుంది మధు. నీకు నీ మొగుడు అంతగా ముద్దొస్తుంటే ఒక చిన్న ముద్దు ఇవ్వచ్చు కదా మధు అని చిన్నగా మధు చెవులో చెప్తాడు ఆదిత్య. మధు గురున ఆదిత్య వైపు చూసి, ధ్రువ్ పక్కనే ఉన్నాడు బావా, కాస్త చూసి మాట్లాడు అని అంటుంది. సరే మీరు వెళ్ళండి, నేను రెడీ అయి వస్తాను అని అంటుంది మధు. ఆదిత్య తన డ్రెస్కి మ్యాచ్ అయ్యేలా మధు చీర బ్లౌజ్ని దానికి తగిన నగలను తీసి పక్కన పెట్టాడు. అది చూసిన మధు, పర్వాలేదే, నా మొగుడిలో కూడా మార్పు వచ్చింది అని చిన్నగా నవ్వుకుంటుంది. అమ్మా, నేను డాడీ ఇద్దరము బయట డోర్ దగ్గరే నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము, నువ్వు త్వరగా రెడీ అయ్యి వస్తే ముగ్గురం కలిసి వెళ్దాము అని నవ్వుతూ చెప్పాడు ధ్రువ్. వెంటనే మధు రెడీ అయ్యి రావడంతో డోర్ని ఓపెన్ చేసింది. ఆదిత్య మధు వైపు అలా చూస్తూ నిలబడిపోయాడు. ఎల్లో కలర్ పట్టు చీరను కట్టుకొని పాపట్లో సింధూరం, మెడలో నల్ల పూసల దండ, అలానే సింపుల్ నెక్లెస్ పెట్టుకొని రెండు చేతులకు పసుపు కలర్ మట్టి గాజులతో పాటు బంగారు గాజులను కూడా కలిపి వేసింది. తల నిండా కనకాంబరం పూలను పెట్టుకొని గుమ్మంలో నిలుచుంది మధు. ధ్రువ్ మధు వైపు చూసి, డాడీ మనిద్దరికన్నా అమ్మే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా అని అంటాడు. ఆదిత్య ధ్రువ్ వైపు చూసి, అయితే మనిద్దరం కలిసి మీ అమ్మకి ముద్దు పెట్టేద్దామా ధ్రువ్ అని అంటాడు. ఓకే డాడీ అని మధు ఒక బుగ్గ మీద, ధ్రువ్ మరో బుగ్గ మీద ఆదిత్య ఇద్దరు కలిసి ఒకేసారి మధుకి ముద్దులు పెడతారు. ముగ్గురు కలిసి గుడి ప్రాంగణంలోకి వచ్చి నిలబడతారు. అందరికీ ఆ ముగ్గురిని చూస్తుంటే ముచ్చటేస్తోంది. అప్పటికే భార్గవి సుధాకర్, కృష్ణ భాస్కర్ రెడీ అయ్యి అక్కడికి వచ్చి ఉంటారు. మరోపక్క రామయ్య భారతి, ఆంజనేయులు తులసి, నాగేంద్ర రాజ్యం, రాఘవయ్య దుర్గ వాళ్ళతో పాటు సందీప్, నందన్ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ పక్కనే విజయ్ తల్లి, సాగర్ తల్లి, రుద్ర తల్లిదండ్రులు, రాగిణి తాతయ్య, గిరిజ తల్లిదండ్రులు చైర్లలో కూర్చుని ఉన్నారు.
వీళ్లతో పాటు విజయ్ రుద్ర, విక్రమ్ సాగర్, సందీప్ నందన్, రాజాచంద్ర అందరూ చక్కగా రెడీ అయ్యి ఎనిమిది మంది లక్ష్ములకు ఎదురుగా కూర్చొని ఉన్నారు. కృష్ణ, భార్గవి మధు వైపు చూశారు. ముగ్గురు కట్టుకున్న చీరలు ఒకే కలర్, మోడల్ కూడా ఒక్కటే. కృష్ణ మధు వైపు చూసి, అబ్బా ముగ్గురం ఈ చీరల్లో భలే ఉన్నాము కదా, నీకు తెలుసా మధు, రేపు తెల్లవారుజామున కూడా పెళ్లిలో మన ముగ్గురం ఇప్పటిలాగానే ఒకే రంగు పట్టు చీరలను కట్టుకోవాలని మన ముగ్గురికి మూడు పట్టు చీరలను సెలెక్ట్ చేసింది భార్గవి అక్క. మరో విషయం తెలుసా మధు, మన అమ్మమ్మ మన కోసం వజ్రాలు పొదిగిన నగలను చేయించింది. అవును, నీ వజ్రాల సెట్టు నీ దగ్గరికి వచ్చింది కదా అని అడుగుతుంది కృష్ణ. మన ముగ్గురము రేపు పెళ్లిలో ఒకే రంగు పట్టు చీరను కట్టుకుని వాటిపై అమ్మమ్మ మన కోసం చేయించిన డైమండ్ సెట్టును పెట్టుకోవాలని భారతి అత్తయ్య, మా అత్తగారు ఆర్డర్ వేశారు అని నవ్వుతూ చెప్తుంది కృష్ణ. సరే, మన ముగ్గురం కూడా మెహందీ పెట్టించుకుందాం పదండి అని అంటుంది భార్గవి. మీరిద్దరూ వెళ్ళండి అక్క, నేను ఇప్పుడే వస్తాను అని మధు ఆదిత్య పక్కన నిలబడుతుంది. ధ్రువ్ పరిగెత్తుకుంటూ భారతి, తులసి దగ్గరికి వెళ్తాడు. బామ్మ, నా డ్రెస్సు బాగుందా అని ముద్దుగా అడుగుతాడు ధ్రువ్. నీకేమిరా రాజకుమారుల్లా ఉన్నావు అని అంటుంది తులసి. నిన్ను ఇలా చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది, ఉండు నీకు దిష్టి తీస్తాను అని తులసి లేచి పక్కకు వెళ్తుంది. ధ్రువ్ ఈ బామ్మకి దిష్టి తీయడం తప్ప వేరే పనే లేనట్లు ఉంది అని తన తలని కొట్టుకుంటాడు. ధ్రువ్ మాటలకు రామయ్య, భారతి, ఆంజనేయులు, నాగేంద్ర, రాజ్యం, దుర్గా, రాఘవయ్య అక్కడ ఉన్న వారందరూ గలగలా నవ్వుకుంటారు. రాజ్యానికి ధ్రువుని చూస్తుంటే చిన్నప్పుడు ఆదిత్యని చూసినట్లే ఉంది. రాజ్యం ఎంతో ప్రేమగా ధ్రువుని తన దగ్గరికి రమ్మని సైగ చేసింది. భారతి కూడా వెళ్ళరా, మీ బామ్మ పిలుస్తోందిగా, వెళ్ళు, మీ బామ్మని పలకరించు అని అంటుంది. ధ్రువ్ వెంటనే ఆదిత్య వైపు చూశాడు. ఆదిత్య మౌనంగా ఉన్నాడు. మధు ధ్రువ్తో వెళ్ళు నాన్న, బామ్మ దగ్గరికి వెళ్ళు అని సైగ చేసింది. రాజ్యం తనకి దూరంగా ధ్రువ్ అలా ఉండడం చూసి భరించలేక తానే లేచి తన మనవడి దగ్గరికి వచ్చి మనవడి ముందర మోకాళ్ల మీద కూర్చొని ధ్రువ్ మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని, నేనేరా మీ బామ్మను, మీ నాన్నను కన్న తల్లినిరా, మీ నాన్న నా పెద్ద కొడుకురా అని ధ్రువుని ముద్దాడుతూ చెప్పింది రాజ్యం.
ఆ దృశ్యాన్ని చూసిన ఆదిత్యకి తన కళ్ళల్లో కన్నీరు గిర్రున తిరిగాయి. పక్కనే ఉన్న మధు ఆదిత్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ధ్రువ్ రాజ్యంతో, బామ్మ I don't like kisses please అని అంటూ దూరం జరుగుతాడు. ఆ మాటకు అక్కడ ఉన్న అందరితో పాటు ఆదిత్య, మధు కూడా నవ్వుకుంటారు. సంజ మొహం డల్లుగా ఉండడం చూసిన కృష్ణ సంజ దగ్గరికి వెళ్ళి, ఏమ్మా పెళ్లి కూతురా, ఎదురుగా నీకు కాబోయే భర్త కూర్చొని ఉన్నాడు. రుద్రగారి ఫేస్ చూసినా నీ పెదవుల మీద చిరునవ్వు రావడం లేదా? ఓహో, నాకు ఇప్పుడే గుర్తుకు వచ్చిందిలే, నీ మెహందీని చూపించు అని సంజ చేతులకు పెట్టిన మెహందీ వైపు చూసింది కృష్ణ. అయ్యో సంజ, నీ అరచేతుల మీద నీ భర్త పేరును తప్పుగా రాసుకున్నావే. ఆ మాటకు రుద్ర లేచి గబగబా సంజ దగ్గరికి వచ్చి తన అరచేతుల వైపు చూశాడు. సంజ అరచేతులలో ఆర్ అని రాసి ఉంది. ఆ చేతుల వైపు చూపిస్తూ, ఆర్ నా పేరేగా, కరెక్ట్గానే రాసుకుందిగా అని డౌట్గా కృష్ణను అడుగుతాడు రుద్ర. పరధ్యానంలో ఉన్న సంజ తన కళ్ళను పెద్దవి చేసి కృష్ణ వైపు చూసింది. కృష్ణ దేని గురించి మాట్లాడుతోందో పక్కనే ఉన్న మీనాక్షికి అర్థమయ్యి గట్టిగా నవ్వుకుంటుంది. మీనాక్షి నవ్వును గ్రహించిన భార్గవి, లావణ్యకి, సరోజ, పూజలకు విషయం అర్థమయ్యి అందరూ గట్టిగా నవ్వుకుంటారు. రుద్రకు వారంతా ఎందుకు అలా నవ్వుతున్నారో అర్థం కాక సంజ వైపు చూశాడు. సంజకు విషయం అర్థమయ్యి చిరుకోపంగా కృష్ణ వైపు చూస్తూ, ఆగవే నీ పని చెప్తాను అని కృష్ణ వెనకాల పడుతుంది సంధ్య. అక్కడ సంధ్య కృష్ణ ఇద్దరు చిన్న పిల్లల్లా పరిగెత్తడం, కృష్ణ మధు దగ్గరికి వచ్చి మధుని అడ్డు పెట్టుకుని సంధ్యతో ఆడుకోవడం అందరికీ బాగా నచ్చింది. భాస్కర్, సుధాకర్, విజయ్, రుద్ర, సాగర్, విక్రమ్ అందరూ అసలు విషయం ఏంటా అని అడగగా మీనాక్షి నేను చెప్తా నేను చెప్తానని పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి ఉండబట్టలేక మధు, కృష్ణ, భార్గవి వదినల పెళ్లిలో మెహందీ ఫంక్షన్లో మెహందీ పెట్టుకుంటున్నప్పుడు ఈ సంజయ్ గారు తన చేతుల మీద మా ఆదిత్య అన్నయ్య పేరు రాయించుకోవాలని చూసింది. నేను కావాలనే మెహందీ ఆవిడకి చెప్పి సంజ అరచేతుల మీద బకరా అని రాయించాను. ఆ విషయం తెలియని సంజ తన చేతులను అందరికీ చూపిస్తూ, నాకు కాబోయే భర్త పేరు నా అరచేతుల మీద రాసుకున్నాను, అందరూ చదువుకోండి అని చెప్పింది. ఆ అరచేతుల మీద బకరా అని పేరును చూసి సంజకి కాబోయే భర్త పేరు బకరా అని ఆ రోజే అందరం ఫిక్స్ అయ్యాము అని నవ్వుతూ చెప్పింది మీనాక్షి. మీనాక్షి మాటలకు రుద్ర గుర్రున సంజ వైపు చూశాడు. సంజ ఏడుపు మొహం పెట్టుకుని మధు వైపు చూసి, చూడవే మధు, వీళ్ళంతా నన్ను ఎలా ఏడిపిస్తున్నారు అని అంటుంది. మధు ముందుకు వచ్చి, మీకు ఒక విషయం అర్థం కావడం లేదు. బకరా అంటే అందులో ఆరు ఉంది కదా, మీ పేరు ఆరు ఉంది కదా, మా సంధ్యకు సిక్స్త్ సెన్స్ అప్పుడే పనిచేసింది. తెలియకుండానే మీ పేరును అప్పుడే తన అరచేతుల మీద రాయించుకుంది అని కవర్ చేస్తుంది. ఇది నిజమే అని సంధ్య కూడా నవ్వుతూ చెప్పింది. మధు మాటలకు ఆదిత్య గట్టిగా నవ్వుతూ, అవునవును, ఆ సంధ్యకు ఈ ఆకుల వెంకట మధురిమ గారే సపోర్ట్ చేయాలి అని అంటాడు. కృష్ణ, భార్గవి, మీనాక్షి, వసుధ అందరూ ఆదిత్య వైపు చూశారు. మధు చిరుకోపంగా ఆదిత్య వైపు చూసి, బావా ప్లీజ్ ఇప్పుడు చెప్పొద్దు, నా పరువు తీయొద్దు అని అంటుంది. అన్నయ్య విషయమేంటో చెప్పమని లావణ్య, మీనాక్షి, సరోజ, పూజ అందరూ కలిసి ఆదిత్యను అడుగుతారు. ఆదిత్య చిన్నగా నవ్వుతూ, మా మెహందీ ఫంక్షన్లో మీ వదిన మధురిమ గారికి నన్ను పెళ్లి చేసుకోవడం అసలు ఇష్టం లేదు కదా. మీనాక్షి మెహందీ ఆవిడకి చెప్పి మధుకి తెలియకుండా నా పేరును తన అరచేతుల మీద ఏవి అని రాయించింది. తన అరచేతుల్ని చూసిన నేను నా మీద ప్రేమ లేకపోతే నా పేరు నీ అరచేతుల మీద ఎందుకు రాయించుకున్నావే అని అడిగాను. అందుకు మీ వదిన నాకు ఏమని సమాధానం చెప్పిందో తెలుసా? తన పేరు కూడా ఏవితోనే స్టార్ట్ అవుతుందని, ఆకుల వెంకట మధురిమ రాఘవయ్య అని స్టార్టింగ్ పేరులో ఉన్న ఆకుల వెంకటను అంటే ఏవిని అని రాయించుకున్నాను అని తెలివిగా నాకు సమాధానం చెప్పింది. ఆదిత్య చెప్పిన మాటలకు సంధ్యతో సహా అందరూ మధు వైపు చూసి గలగలా నవ్వుకుంటారు. ఆ సమయంలోనే మధుకి కళ్ళు తిరిగినట్లు అయ్యి ఒక్క నిమిషం పక్కకు తూలబోయింది. పక్కనే ఉన్న సంధ్య మధుని గట్టిగా పట్టుకుంటుంది. మధుని వెంటనే పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెడుతుంది సంధ్య. ఆదిత్య మధుని గమనించి, ఏమైంది మధు అని అంటూ మధు దగ్గరికి వచ్చి అడుగుతాడు. ఏమీ లేదు బావా, మూడు రోజుల నుంచి ఒక పూట మాత్రమే భోజనం చేస్తూ అటూ ఇటూ పరుగులు తీస్తూనే ఉన్నాము కదా, కాస్త నీరసం మీద కళ్ళు తిరిగాయి అంతే అని అంటుంది. మధు, మనం మన గదికి వెళ్ళి రెస్ట్ తీసుకుందామా అని అడుగుతాడు ఆదిత్య. అప్పటికే విజయ్, విక్రమ్ ఇద్దరు మధు కోసం జ్యూస్ తీసుకురావడానికి వెళ్ళారు. విజయ్, విక్రమ్ తెచ్చిన జ్యూస్ని తాగిన మధు, నాకేం కాలేదు బావా, కాస్త నీరసంగా ఉంది, తగ్గిపోతుంది అని చెప్పింది. ఆడవారంతా ఎంతో సంతోషంగా తమ చేతులకు మెహందీ పెట్టించుకుంటున్నారు. అలా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తమ కోపాలను బాధలను మర్చిపోయి ఒకటిగా చేరి ఆటపాటలతో ఆ ఫంక్షన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలా మాటలతో, వాళ్ళ అల్లరితో, నవ్వులతో ఆ గుడి ప్రాంగణం మొత్తం సంతోషాలతో నిండిపోయింది.
త్వరగానే హల్దీ మెహందీ ఫంక్షన్ రెండు కంప్లీట్ అవ్వడంతో అందరూ భోజనాలు చేసి తెల్లవారుజామున నాలుగు గంటలకే ముహూర్తం కావడంతో అందరూ ఒంటి గంట కల్లా నిద్రలేచి ఆ ఎనిమిది మంది జంటలకు మంగళ స్నానాలు చేయించి పెళ్లి కొడుకు పెళ్లి కూతుళ్లను చెయ్యాలని, ఇప్పుడు అందరూ త్వరగా నిద్రపోతే త్వరగా నిద్ర లేవచ్చని ఎవరు గదులకు వాళ్ళు వెళ్ళిపోతారు. మధు గదిలోకి వచ్చేసరికి బెడ్ మీద ధ్రువుని నిద్రపుచ్చుతున్నాడు ఆదిత్య. మధు ఫ్రెష్ అయ్యి బెడ్ మీదకు చేరి ధ్రువుని కాస్త పక్కకు జరిపి ఆదిత్య గుండెల మీదకు చేరుతుంది మధు. ఎర్రగా పండిన మధు చేతులను తన చేతుల్లోకి తీసుకుని ఆ చేతుల వైపే చూస్తూ మధు అరచేతులలో తన పేరును చూసుకుని మురిసిపోయాడు ఆదిత్య. మధు అరచేతుల మీద ముద్దులు పెడుతూ ఆదిత్య మధు వైపు చూసి, బాగా అలసిపోయావు, అందులోనూ నీరసంగా ఉంది అన్నావు కదా, ఇదిగో నీకోసమే రెండు గ్లాసుల జ్యూసును తెచ్చి ఇక్కడ పెట్టాను. మధ్యరాత్రిలో నీకు ఆకలి వేసినా నీరసంగా ఉంది అనిపించినా ఈ జ్యూసును తాగు మధు అని చెప్పాడు ఆదిత్య. బావా, మెహందీ ఫంక్షన్ చాలా బాగా జరిగింది కదా, పెద్దవాళ్ళందరూ చిన్నపిల్లల్లా మారి మనతో కలిసి ఎంజాయ్ చేశారు. నువ్వు ఒకటి గమనించావా బావా, ఫంక్షన్ మొదలైనప్పటి నుంచి అత్తయ్య మన ధ్రువుని అసలు వదలలేదు, ధ్రువుని అలానే ఎత్తుకునే ఉంది అని అంటుంది. ఆదిత్య మధు చెప్పే మాటలకు ఊ కొడుతూ ఏదో ఆలోచిస్తున్నాడు. మధు అలా మాటలు చెబుతూ అలానే ఆదిత్య గుండెలపై నిద్రపోయింది. ఆదిత్య మధుని మంచిగా పడుకోబెట్టి ధ్రువుకి మధుకి మంచిగా దుప్పటి కప్పి తన షర్ట్ వేసుకుని గది నుండి బయటకి వస్తాడు. అదే సమయంలో కృష్ణ మంచి నిద్రలోకి వెళ్ళిందని తెలిసిన తరువాత కృష్ణకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా గది నుండి బయటకి వస్తాడు భాస్కర్. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.